కొబ్బరికాయలను సైతం బ్రాండింగ్ చేస్తూ అమ్ముతున్న రైతు మనతో పాటు ఉన్నారు. కేవలం 4 కొబ్బరి చెట్లే కాస్తున్నాయి వీళ్ళ తోటలో. వాటిని కూడా బ్రాండింగ్ చేసుకుని వాటికి కూడా ఎక్కువ విలువకు అమ్ముకోవడం ద్వారా ఎక్కువ లాభం పొందాలనే మార్కెటింగ్ స్ట్రాటజీని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇవి మాత్రమే కాదు, మామిడి పండ్లు పండిస్తారు. మామిడి పండ్ల నుంచి అనేక రకాల మామిడి ఉత్పత్తులు తీస్తున్నారు. దాంతోపాటుగా వాళ్ళ తోటలో కాస్తున్న కొబ్బరికాయలను కూడా తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అనే పేరుతోటి వాటిని కూడా అమ్ముకుంటున్నామని చెప్తున్నారు. అయితే మొత్తం 4 చెట్లకు చాలా విపరీతంగా కాయలు కాసాయి. ఇక్కడ వెనకాల ఉన్న చెట్టుకైతే ఒక చెట్టుకి 200 వరకు కూడా కాయలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంకో చెట్టు కూడా ఉన్నాయి, ఇంకా ఒక 2 చెట్లు ఉన్నాయి. ఇవి 2 కాకుండా మొత్తం 6 చెట్లు ఈ ఫామ్లో ఉన్నాయి. ఇంకా 2 చెట్లు అయితే కొంచెం చిన్నగానే ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఈ కొబ్బరి బోండాలను ఎంత ధరకు అమ్ముతున్నారు, ఈ మార్కెటింగ్ స్ట్రాటజీ ఎంతవరకు సక్సెస్ అయింది, ఎన్నాళ్ళుగా వీరు ఇలా చేస్తున్నారనే వారి అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తలకంటి ప్రవీణ్ గారు మనతో పాటు ఉన్నారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లాలోని పెబ్బేరు పట్టణ కేంద్రానికి పక్కనే ఉన్నటువంటి తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్లో మనం ఉన్నాం. గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. 2013 నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు సాగు చేస్తున్న మామిడి తోటలో మనం ఉన్నాం. ఎదురుగా వరి కూడా పండిస్తున్నారు. ఈ రోజు మాత్రం ఈ కొబ్బరి కాయల సాగు గురించి, అదేవిధంగా వీటి మార్కెటింగ్ గురించి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే సార్.
మీరు గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు, ఎన్నాళ్ళ పాటు?
నేను 7 సంవత్సరాలు సాఫ్ట్వేర్ చేశానండి. 2013 వరకు. 2013 డిసెంబర్లో నేను జాబ్కు రిజైన్ చేసి కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయం పైన చేస్తూ ఉన్నాము. ఇది కంప్లీట్గా 16 ఎకరాల వ్యవసాయ క్షేత్రం మొత్తం.
ఇది మామిడి తోట ఎన్ని ఎకరాల్లో ఉంది?
మామిడి తోట 9 ఎకరాలు ఉంటుందండి.
ఓకే.
వరి వచ్చేసి 3 ఎకరాలు ఉంటుంది.
ఏది కాలువ అవతల ఉందా?
కాలువ అవతల వరి ఉంది. మిగతా ఒక 4 ఎకరాల వరకు బయలు పొలం ఉంది. అది ఇప్పుడు ఈసారి కొత్తగా న్యూ మ్యాంగో ప్లాంటేషన్ చేశాము.
కొత్తగా చెట్లు పెట్టినట్టున్నారు ఆ వైపున.
చెట్లు పెట్టాము.
ఓకే, కొంత ఆయిల్ పామ్ ఉన్నట్టుంది.
ఒక 1 ఎకర్ ఆయిల్ ఫామ్ ఉంది, ప్లస్ వెజిటేబుల్స్ కోసం అని చెప్పేసి ప్యాండల్ సిస్టమ్ ఉంది.
ఓకే
ఒక పావు ఎకర ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకున్నామండి.
ఓకే.
ప్రాసెసింగ్ యూనిట్.
మొత్తం కొబ్బరి చెట్లు ఎన్ని ఉన్నాయి మరి మీ ఫామ్లో?
కొబ్బరి చెట్లు ఒక 6 మాత్రమే ఉన్నాయి సార్. ఇవి 6 మాత్రమే ఉన్నాయి.
6 మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని చెట్లు కాయలు కాస్తున్నాయి?
4 మాత్రమే కాయలు కాస్తున్నాయి.
4 కాస్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టుకు ఈ చెట్టుకైతే చాలా కాయలు కనపడుతున్నాయి.
చాలా ఈ సంవత్సరము దాదాపు ఈ చెట్టు నుంచి అబ్నార్మల్ గ్రోత్ వచ్చిందండి. ఇది
అబ్నార్మల్ గ్రోత్ అంటే గతంలో ఎప్పుడు రానంత గ్రోత్ వచ్చింది.
ఎప్పుడు అబ్నార్మల్ ఈల్డింగ్ వచ్చేసింది రెగ్యులర్గా.
ఈల్డింగ్ బాగా. ఇదేనా ఈ చెట్టు అయినా వెళ్దానండి చూద్దాం.
ఈ చెట్టు
ఇప్పుడు ఎన్ని వచ్చాయి ఈ చెట్టుకి? అంటే కటింగ్ జరిగిందా? ఏం జరగలే కదా.
ఆల్మోస్ట్ రెండు గెలలు కట్ చేసాము ఆల్రెడీ.
2 గెలలు కోసుకున్నారు ఇప్పటికే.
28 ఒకటి, 16 ఒకటి గెలలు కట్ చేసామండి ఆల్రెడీ.
ఆహాహా.
44 మనకు ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. కటింగ్ 44 కాయలు కటింగ్ చేసాము.
44 కాయల 50 44 కాయలు కటింగ్ చేశారు.
కటింగ్ చేయక ఇవి మళ్ళీ 4 గెలలు ఉన్నాయండి.
ఇప్పుడు ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఆ వైపు ఒకటి ఉంది మొత్తం.
అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు ఇంకొక 15, నాకు ఇంకొక 1 మంత్లో ఈ గెల స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇది రెడీగా ఉంటుంది. దాని తర్వాత ఇది లాస్ట్లో అది వస్తుంది.
ఇంక ఇవి ఇది సైజుకి వచ్చాయి కదా, ఇంకెన్నాళ్ళు పడుతుంది సమయం?
ఇది ఇంకా 2 మంత్స్ పడుతుంది సార్.
2 మంత్స్ పడుతుంది.
2 మంత్స్ పడుతుంది. మనకు సమ్మర్లో మనకు మంచి
గత ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి. సమ్మర్లో మనకు హార్వెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, మనం ఇప్పుడు డిసెంబర్లో ఉన్నాం కాబట్టి జనవరి, ఫిబ్రవరి.
ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మనం హార్వెస్ట్ చేయగలుగుతాం. అది
ఓకే, సో ఇప్పుడు పోయిన సంవత్సరం ఎన్ని చెట్లు, ఎన్ని కాయలు తీసుకున్నారు ఈ చెట్టు నుంచి?
పోయిన సంవత్సరం తక్కువ వచ్చాయండి, ఒక 40 వరకు వచ్చాయి.
తక్కువ.
ఆ చెట్టు నుంచి ప్రతి చెట్టు నుంచి ఒక 20-30 కన్నా ఎక్కువగా కాసేవి కావు. కానీ ఈసారి అంటే యావరేజ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ సైంటిఫిక్ వాళ్ళను నేను కన్సల్ట్ అయితే వాళ్ళు యావరేజ్గా 120 వరకు హైయెస్ట్ ఈల్డింగ్ అని చెప్పారు.
ఇప్పుడు ఈ 120 వరకే హైయెస్ట్, కానీ 200 రావడం ఏంటి మరి చాలా?
హైయెస్ట్ ఈల్డింగ్ అని చెప్పారు. 200 అబ్నార్మల్ గ్రోత్ వచ్చేసింది.
ఆహాహా.
వేరే వేరే కొంతమంది టెంకాయ చేసే పెద్ద మొత్తంలో చేసే ఫార్మర్స్ను కన్సల్ట్ అయితే వాళ్ళు దీన్ని సీడ్ తీసి పెట్టమని అడిగారు.
ఆహాహా.
ఈ సీడ్ తీసి పెట్టండి, దీన్నే మనం నర్సరీ గ్రోత్ చేసి చాలా వరకు ప్లాన్ చేద్దాము, ఒక ట్రయల్స్ చేద్దాము, అదే గ్రోత్ కంటిన్యూ అవుతుంది అనుకోండి మనం ఒక నర్సరీ డెవలప్ చేయడానికి మాకు ఇవ్వండి అని చెప్పేసి ఒక అడిగారు.
ఓకే
దీన్ని ఈ ఒక్క చెట్టు, ఇవి చెట్టు, ఇవి అక్కడ చెట్టు అండి, ఆ చెట్టు అండి.
ఓకే ఓకే. ఈ ఒక్క చెట్టువి ఇవి ఈ చెట్టువి కావు కదా, ఇవి మన చేతుల్లోనే ఆ చెట్టువి కదా. ఆహాహా. ఓకే, సో ఇప్పుడు ఏం వెరైటీ అంటారు ఇవి? ఈ చెట్లను పెట్టుకొని ఎన్నాళ్ళు అవుతుంది?
ఈ చెట్లు బట్టి 12 years అవుతుందండి, 12 సంవత్సరాలు అవుతుంది.
12 సంవత్సరాలైనా?
ఈ మ్యాంగో ప్లాంటేషన్ చేసినప్పుడే మనకు క్రాస్ పాలినేషన్ కోసం అని చెప్పేసి కొబ్బరి, మామిడితో పాటు కొబ్బరి, జామ, ఉసిరి, నేరేడు, అన్ని రకాల పండ్ల చెట్లు పెట్టడం జరిగింది.
ఆహాహా.
దానిలో భాగంగా ఒక 6 చెట్లు ఇవి పెట్టాము అన్నమాట.
ఓహోహో. ఓకే, సో ఇప్పుడు క్రాస్ పాలినేషన్ కోసం పెట్టుకున్నారు.
క్రాస్ పాలినేషన్ ఉద్దేశంతో పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి కాయలు కాస్తున్నాయి ఈ రెండు కొబ్బరి చెట్లు? ఈ 4 అని
లాస్ట్ 4 years నుంచి కాస్తున్నాయి. కొంచెం yielding growth అవుతూ వచ్చింది, కానీ ఈ ఇయర్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయింది దానికన్నా ఎక్కువగా వచ్చేసింది.
4 years ఎక్కువ కాస్తాయి. ఏమైనా ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకున్నారా మీరు, అంటే ఎక్కువ కాయడానికి?
మేము అంటే ఘనజీవామృతం వీటి వేస్తున్నాము. వీటితో పాటు మాకు కంటిన్యూస్గా ఆవులను చెట్టు కట్టేసేవాళ్ళు అన్నమాట.
ఆవులను మీకు ఎన్ని ఉన్నాయి ఆవులు అక్కడ?
ఆవులను ఇక్కడ చెట్టు కట్టేస్తే ఈ ప్రజెంట్గా అయితే మన దగ్గర 3 ఆవులు ఉన్నాయి.
ఒకటో రెండో ఉన్నాయి.
లాస్ట్ ఇయర్ వరకు మా దగ్గర 13 ఆవులు ఉండేవి మొత్తం. ఈ ఇయర్ కొంచెం కొత్త ప్లాంటేషన్ అవ్వడం వల్ల మాది ఓపెన్ గ్రేజింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఎప్పుడు వచ్చే ఆవులను కట్టేసే మేపే వాళ్ళం కాదు, కంప్లీట్గా గ్రేజింగ్, ఓపెన్ గ్రేజింగ్ వదిలేస్తుంటాం.
ఓకే, తోటలోనే వదిలేసు.
సో కొత్త చెట్లకు ఇబ్బంది అవుతుంది, తక్కువ వేసాము.
కానీ
కానీ ఆ ఆవులను ప్రతి చెట్టుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చెట్టు కట్టేస్తూ వచ్చేవాళ్ళం అనమాట. సో ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఎక్కువగా ఇక్కడ కట్టేసి మేపడం జరిగింది. మూత్రము మలము ఇక్కడ అంటే పేడ ఇక్కడే ఎక్కువగా పడడం వల్ల దాని యొక్క రిజల్ట్ అనేది ఇప్పుడు మనం చూడగలుగుతున్నాము.
రిజల్ట్ అంటే అదే అంటారా కారణం?
అది ఒక కారణము. ఘనజీవామృతము మనం ఇస్తున్నాము. దీంతోపాటు స్ప్రేయింగ్స్ మనము జీవామృతంతో పాటు కొబ్బరి నీళ్ళు, ఇదే చెట్టుకు కొబ్బరి నీళ్ళను దీన్ని స్ప్రేయింగ్గా వాడుతూ ఉంటాం.
ఆహా, ఈ చెట్టు కొబ్బరి నీళ్ళని అంటే పులిసిన తర్వాత.
చెట్టు కొబ్బరి నీళ్ళని స్ప్రేయింగ్, మజ్జిగ, ఆవు పాలతో మజ్జిగ చేసి ఒక 6 రోజులు బాగా పులిసిన తర్వాత కొబ్బరి నీళ్ళను వేసి ఒక 48 అవర్స్ మళ్ళీ పర్మెంటేషన్ పెట్టిన తర్వాత 8 days తర్వాత స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం.
ఓహో,
యూజువల్గా మ్యాంగోకు చేస్తూ ఉంటాము. దాంతోపాటు దీన్ని కూడా మనము ఫ్లవరింగ్ స్టేజ్ కన్నా ముందు చేస్తాము.
అంటే ఏ దశలో ఉన్నప్పుడు చేస్తారు?
ఫ్లవరింగ్ రిటైన్ అవ్వడానికి ఒకసారి చేస్తాము. తర్వాత ఏమైనా బూడిద తెగులు ఉంటే దీన్ని ఆవు మజ్జిగతో పాటు ఇంగువ కలిపి ఒక 3 grams per litre ఇంగువ కలిపి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం.
3 grams per litre ఇంగువ కలిపి స్ప్రే చేస్తారు, అది కూడా పూత దశలో.
పర్ లీటర్ చొప్పున స్ప్రే చేస్తాం పూత దశలో ఉన్నప్పుడు.
ఓకే, సో ఇట్లా ఈసారి అయితే మీరు గతంలో ఎప్పుడు తీసుకోని కొబ్బరి కాయలు చూస్తున్నారు.
చూడండి,
బోండాలుగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నారా దాదాపుగా అన్నీ కూడా? లేదు.
బోండాలు వాటర్ ఒకసారి 1-2 చెక్ చేస్తాము. చెక్ చేసి వాటర్ ఎంత క్వాంటిటీ ఉందో దాన్ని బట్టి హార్వెస్టింగ్ ప్లాన్ చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు మరి అంతా బాగుంది, కాయలు పర్లేదు బాగానే కాసాయి ఈ సంవత్సరం. కానీ తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అనే ఈ బ్రాండింగ్ ఏంటండి? అంటే కొబ్బరికాయలకి బ్రాండింగ్ ఏంటి?
మేము నార్మల్గా మ్యాంగో మొత్తము ఫామ్ గేట్ సెల్స్, అంటే నేను పండించే ప్రకృతి వ్యవసాయంలో ఈ 9 ఎకరాల్లో పండించే మామిడిని నా పొలంలోనే ఎక్కువగా అమ్మడానికి ఇష్టపడతాను. నేను సొంతంగా ఇక్కడే మార్కెట్ చేస్తాను.
మామిడి కూడా మీరే సొంతంగా బ్రాండింగ్ చేసుకుంటారు.
దూర ప్రాంతాలకు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ లాసెస్, తర్వాత ఈ వెయిట్ అంటే హ్యాండ్లింగ్ ఛార్జెస్, డ్యామేజింగ్ ఇవన్నీ కట్ చేయడం కంటే ఇక్కడే ఎక్కువగా నేను ఎంకరేజ్ చేస్తుంటాను.
డ్యామేజ్ ఇక్కడే జరిగితే
యూజువల్గా మ్యాంగో మనకు summer crop, so most of the స్టూడెంట్స్కు, టీచర్స్కు, government ఎంప్లాయీస్కు holidays ఉంటాయి కాబట్టి వాళ్ళను ఫామ్ విజిట్కు నేను ఎంకరేజ్ చేస్తుంటాను.
రమ్మని పిలుస్తారు.
ఒక వన్ డే పిక్నిక్ లాగా ఇక్కడ వచ్చి ఇక్కడే భోజనాలను చేసుకుని ప్లక్ అండ్ పే, వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళకి ఏది ఇష్టమో తెంచుకొని దానికి తగ్గట్టు వెయిటింగ్ చెక్ చేసుకొని మనకు ఇచ్చేసి వెళ్తున్నారు.
వాళ్ళే తెంచుకొని వాళ్ళే.
సో అది నాకు కొంచెం మంచిగా అనిపించింది. అంటే నాకు లేబర్ ఖర్చు తక్కువ అవుతుంది, మ్యాన్ పవర్ తక్కువ అవుతుంది. సో అది ఎంకరేజ్ చేస్తూ వచ్చాను. దాన్ని ఒక బ్రాండ్ క్రియేట్ చేశాను, తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అని చెప్పేసి. దాంట్లో భాగంగా మామిడితో పాటు ఆఫ్ సీజన్లో అంటే క్రాస్ పాలినేషన్ కోసం వేసుకున్న సపోటా కూడా వస్తున్నాయి. సపోటా కూడా కొంతమంది ఎవరైతే మ్యాంగో కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి సపోటా ఇస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా కొబ్బరి టెంకాయలు కూడా ఈ ఇయర్ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట.
అందుకనే వీటికి కూడా ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మ్స్ అని వేశారు.
వీటికి కూడా తలకంటి ఆర్గానిక్ బ్రాండ్తో ఉన్న మనము ఇవ్వడానికి ముందుకు వచ్చాము.
ఓకే ఓకే. సో ఇది ఎక్కువ రోజులు ఏం అందుబాటులో ఉండవు, ఎక్కువ సంఖ్యలో కూడా లేవు.
లేవు అండి,
అంటే ఒక 300 400 అట్లాంటి కాయలు అంటే అదే.
అంతవరకు ఇవ్వగలుగుతాం. లిమిటెడ్ క్వాంటిటీస్లో ఉన్నాయి అంతే. ఇవి అమ్మలేదు, వచ్చిన కస్టమర్స్ కాంప్లిమెంటరీగా ఇవ్వడం జరిగింది.
ఇప్పటికేమైనా అమ్మారా వీటిని?
పాత ఎందుకంటే మనకు లోకల్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంప్లిమెంటరీ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇప్పుడు మ్యాంగో ఫ్లవరింగ్ స్టేజ్ కాబట్టి వీటి వాటర్ను మనము మన తోట కోసం పర్మెంటేషన్ కోసం వాడుతూ ఉన్నాం.
Okay okay. So వీటి వాటర్ని మీరు చెప్పారు కదా ఇంతకుముందు, పులియబెట్టి దాన్ని మళ్ళీ స్ప్రేయింగ్ కోసం వాడి దాన్ని స్ప్రేయింగ్ కోసం చేసుకుంటున్నారు.
మజ్జిగతో పాటు ఇది పర్మెంటేషన్ కోసం వాడుతూ ఉన్నాము, స్ప్రేయింగ్ కోసం వాడుతూ ఉంటాం,
ఓకే. సో దీనికోసమే కాదు, మామిడిలో కూడా వాడుకుంటారు.
వాడుకుంటాం.
సో అట్లా అని చెప్పేసి మీరు ఇంతకుముందు కూడా చెప్పారు, అంటే గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు, ఇప్పుడు దాదాపు 13-12 సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు.
అవును అవును,
సో మీరు ఫస్టే చెప్పారు ఒక మాట నాతో, ఏమనంటే నేను పంట పండించడంతో పాటు ఆ పంటను ఎక్కువ రేటుకు అమ్ముకోవడం, అంటే మార్కెటింగ్ బ్రాండింగ్ మీదనే ఎక్కువ దృష్టి పెడుతున్నాము అని అన్నారు.
మార్కెటింగ్. అవును అవును.
మీకు పర్లేదా? సరైన ఫలితాలే వస్తున్నాయా?
అంటే మొదటి 3-4 సంవత్సరాలు మనకు మిశ్రమ ఫలితాలు, అంటే చాలా నేను పెట్టిన పెట్టుబడి అంతా రిజల్ట్ అంటే ఈల్డింగ్ రూపంలో చాలా డ్రాప్ అవుతున్నది, రాలేదు, తగ్గిపోతూ ఉన్నది, అనుభవం కూడా లేదు.
రాలేదు. అంటే మీకు అనుభవం కూడా లేదు అప్పటికి.
ప్లస్ నేల యొక్క స్వభావాన్ని మనం అర్థం చేసుకోలేకపోవడం పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడైతే నేల స్వభావాన్ని అర్థం చేసుకొని ఏవైతే లోపం ఉన్నాయో వాటిని పూర్తి చేసుకుంటూ పరిపుష్టి చేసుకుంటూ నేలని సాయిల్ని ఎన్రిచ్మెంట్ చేస్తూ వచ్చాము. ఎన్రిచ్మెంట్ చేసిన తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మాకు బ్రేక్ ఈవెన్ పాయింట్ రావడానికి ఆల్మోస్ట్ 6 years పట్టింది. 6 years తర్వాత మరి స్లోగా గ్రోత్ అవుతూ వస్తుంది. లాస్ట్ 9th year నుంచి మనకు మంచి అంటే రెగ్యులర్ కన్వెన్షనల్ ఫార్మింగ్లో ఎంత ఈల్డింగ్ వస్తుందో ఆ ఈల్డింగ్ రీచ్ అయ్యాము 9th year నుంచి.
ఓకే, మామూలుగా రెగ్యులర్గా వేరే కమర్షియల్ ఫార్మింగ్లో ఎంత తీసుకుంటున్నారో మీరు సేంద్రియ వ్యవసాయంలో కూడా అంత తీసుకుంటున్నారు.
లాస్ట్ 3 సేమ్ తీసుకున్నాం. ఆల్మోస్ట్ ఈ ఫామ్ నుంచి 16.5 tons of retail mangoes అమ్మాను.
16.5 టన్నుల మ్యాంగోస్ రీటైల్గా అమ్మారు, కేజీ లెక్కన పండ్లే అమ్మారు.
టన్నుల మ్యాంగోస్ రీటైల్గా అమ్మాము, కేజీ లెక్కలు అమ్మాము, పండ్లు అమ్మాము మేము.
సో ఈ కొబ్బరికాయలకు ఇలా బ్రాండింగ్ చేసుకొని చేయడం వల్ల అంటే నెక్స్ట్ ఇయర్ ఏమైనా వీటిని ఇంకెక్కువ ఖాతా వస్తే అంటే సేల్ చేయాలనే ఆలోచనలో ఉన్నారా?
ఇప్పుడు కొత్తగా న్యూ ప్లాంటేషన్ మ్యాంగో చేసాం. దాని చుట్టూ కూడా బౌండరీ రూపంలో కూడా కొబ్బరి ప్లాంటేషన్ చేస్తాము. ఇప్పుడు ఉన్న కాయలు ఇది కొంచెం మంచి రిజల్ట్ అని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళు మనకు చెప్తున్నారు కాబట్టి వాటిని ఏమైనా నర్సరీ ప్లాన్ చేసేసుకొని ఇవే ప్లాంటేషన్ అక్కడ చేద్దామనే అవే చేద్దామనే ఆలోచన ఉంది.
ఇంకా పెంచుకోవడం,
ఒకవేళ మంచి రిజల్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసి వాళ్ళు మనకు సజెషన్ చేస్తే ఇవే ప్లాంటేషన్ చేస్తాం. లేదంటే మంచి వెరైటీ సజెషన్ చేసి తీసుకొచ్చి మనకు ఈ మెథడ్ ఆఫ్ ప్రాక్టీసెస్ లోపల గ్రో చేసి మంచి క్వాలిటీ మ్యాంగోస్తో పాటు కొబ్బరికాయలు ఉడక కస్టమర్స్కి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
కోకోనట్ కూడా ఇవ్వాలి. ఓకే. సో ఇప్పుడు మీ దగ్గర అంటే మామిడి పండ్లు సీజన్లో దొరుకుతాయి, ఇంకా వేరే ఉత్పత్తులు కూడా దొరుకుతాయా?
అవును, మామిడిని మేము ఆ టైంలో మామిడి పండ్లను ఇవ్వడమే కాకుండా మిగతా సీజన్లో కూడా, ఆఫ్ సీజన్లో కూడా ఇవ్వడానికి కస్టమర్స్ మ్యాంగోలో వాల్యూ అడిషన్ ప్రొడక్ట్ చేస్తున్నాము.
వడ్లు కూడా పండిస్తున్నట్టున్నారు, వరి సాగు చేస్తున్నారు అక్కడ.
వరి పండిస్తున్నాం.
అంటే వరి కూడా మీరు అంటే నార్మల్గా అందరు పండించినట్టుగానే పండిస్తున్నారా, లేదు బల్క్గానే అమ్మేస్తారా?
అవునండి, ప్రకృతి వ్యవసాయంలోనే పండిస్తున్నాం వరి కూడా. మొదటగా నేను వ్యవసాయం స్టార్ట్ చేసినప్పుడు దేశీ వరి విత్తనాలు ఎక్కువగా వాడుతూ వచ్చేవాడిని. దేశీ వరి విత్తనాలను ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ అవి విత్తనం డెవలప్ చేసి మల్టిప్లై చేసుకుంటూ అవి మళ్ళీ వాడుతూ వచ్చాను. సో అది బల్క్లో ఒకటే రకమైన విత్తనం కొంచెం ఇబ్బందిగా, మార్కెటింగ్లో కొంచెం సమస్యలు ఏర్పడ్డాయి. అంటే నవారా రైస్ చేశాను ఒకసారి, తర్వాత బ్లాక్ రైస్ చేశాను. అవి ఒకటేసారి బల్క్లో మేము మార్కెట్ చేసుకోలేకపోయాము.
అమ్మలేకపోయారు.
సో అప్పుడే పెట్టుబడి పెడుతూ అవి మార్కెట్ కుదరకపోవడం వల్ల కొంచెం ఫైనాన్షియల్ ఇబ్బంది అనిపించింది. దానికి రిప్లేస్మెంట్గా ఆర్ఎన్ఆర్ రైస్, గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్న రైస్ ఆర్ఎన్ తెలంగాణ సోనా తీసుకున్నాము. అది కస్టమర్ చాయిస్ ఎక్కువగా ఉంది, కస్టమర్స్ డైరెక్ట్గా వచ్చి తీసుకోవడానికి అవకాశం ఏర్పడింది. దాన్ని ముడి బియ్యం అంటే brown rice, semi brown rice, white rice. White rice maximum తక్కువ, సెమీ బ్రౌన్, బ్రౌన్ రూపంలో మనము మార్కెట్ కస్టమర్స్కు 1 kg, 5 kg, 10 kg, తర్వాత 25, 26 kg bag రూపంలో మనం ఇస్తున్నాం కస్టమర్స్కి
ఇస్తున్నారు. ఓకే. సో ఇప్పుడు మామిడి ఇస్తున్నారు, మామిడి ఉత్పత్తులు ఇస్తున్నారు, వడ్లు అంటే బియ్యం కావాలన్న వారికి బియ్యం ఇస్తున్నారు, మెల్లగా కొబ్బరి కూడా ఇంకేమైనా చేయగలుగుతాం అనే ప్రయత్నంలో ఉన్నారు.
బియ్యం ప్రయత్నం. ఇంత తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అనే ఒక వ్యవసాయ క్షేత్రం పేరు మీద బ్రాండింగ్ క్రియేట్ చేసి ఆ బ్రాండింగ్లో ఈ ఉత్పత్తులన్నీ తయారు చేసి పంపిస్తున్నాం.
బ్రాండింగ్. ఓకే ఓకే రైట్ అండి, thank you.
Thank you sir. Thank you.
ఇది ప్రవీణ్ గారు చెప్తా ఉన్నది. కేవలం పంట పండించడమే కాదు, ఆ పంటను ఒక మంచి బ్రాండింగ్ రూపంలో చేసుకొని దాన్ని మార్కెటింగ్ చేసుకునే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ కేవలం 4 కొబ్బరి చెట్ల నుంచి మాత్రమే కాయలు వస్తున్నాయి. ఇంకా వీటిని అమ్మడం కూడా లేదు, ఎందుకంటే అమ్మడానికి సరిపడని కొబ్బరి కాయలు కూడా, బోండాలు కూడా వీళ్ళ దగ్గర లేవు ప్రస్తుతానికి. ఇక్కడికి వచ్చిన రైతులకు లేదా గతంలో వాళ్ళ నుంచి మామిడి పండ్లు కానీ లేదా మామిడి ఉత్పత్తులు కూడా చాలా చేస్తున్నారు కాబట్టి వాటిని కొనుగోలు చేసిన వారికి కానీ లేదా తెలిసిన వాళ్ళకి కానీ ఈ విధంగా స్టిక్కర్ వేసి ఇస్తున్నాము అని చెప్తున్నారు. కాంప్లిమెంటరీ కింద అంటే ఫ్రీగానే ఇస్తున్నారు. సో ఎందుకు ఇస్తున్నాము అంటే ఇది చూసిన వాళ్ళకల్లా కూడా తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అనే ఒక పేరు నోటెడ్ అవుతుంది, బ్రాండెడ్ గుర్తుండిపోతుంది. బ్రాండింగ్ అంటే అది గుర్తుండిపోవడము, ఇది ఈ పేరు అనేది ఒక మైండ్లో రిజిస్టర్ కావడం. సో అలా కావడం వల్ల ఏమవుతుందంటే రేపటి రోజున వాళ్ళు మామిడి పండ్లు కావాలని అడుగుతారు, మామిడి పండ్ల నుంచి తయారు చేసిన ఉత్పత్తులు కావాలని అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా కూడా తెలంగాణ సోనా RNR రకం వడ్లను పండిస్తున్నారు. దాని నుంచి brown rice, semi brown rice అంటే పూర్తిగా పాలిష్ చేయని బియ్యాన్ని కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. మామిడిలో అయితే మామిడి పండ్లను పండించడమే కాదు, మామిడి పండ్ల నుంచి అనేక రకాల ఉప ఉత్పత్తులు అంటే ప్రాసెసింగ్ చేసి అనేక రకాల ఉత్పత్తులు కూడా తీస్తున్నామని చెప్తున్నారు. వాటిని కూడా ఇస్తున్నారు. సో పంట పండించడానికి కొంత ఇబ్బందులు స్టార్టింగ్లో ఎదుర్కొన్నామని చెప్పారు. ఎందుకంటే 7 సంవత్సరాల పాటు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి ఆ తర్వాత ఈ వ్యవసాయ రంగంలోకి వచ్చాము అని చెప్పారు. చాలా ప్యాషనెట్గా వ్యవసాయంలోకి వచ్చారు. వచ్చిన స్టార్టింగ్లోనే చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. దాదాపు 16 ఎకరాల భూమిలో 9 ఎకరాల్లో మామిడి తోట వేసుకున్నారు. కొంత భూమిలో 3 ఎకరాల వరకు ఉన్న భూమిలో వరి సాగు చేస్తున్నారు.
వరి
1 ఎకరం భూమిలో ఆయిల్ పామ్ వేసుకున్నారు. ఇంకొక ఎకరం భూమిలో ఇప్పుడు కొత్తగా మామిడి మొక్కలు నాటుకున్నారు.
మ్యాంగో ప్లాంటేషన్ చేసాం, 3 acres.
సో ఈ అన్నింటిలో నుంచి కూడా మామిడి ప్రధానమైన ఆదాయ వనరుగా ఉంది. ఎందుకంటే దాని నుంచి తీసుకున్న పండ్లను డైరెక్ట్గా గత సంవత్సరం అయితే 16.5 టన్నుల మామిడి పండ్లను ఇక్కడే రీటైల్గా అమ్మామని చెప్తున్నారు. అంటే ఎంతో కష్టపడి ఉంటే, ఎంతో బ్రాండింగ్ చేసుకొని ఉంటేనే అది సాధ్యమవుతుంది. అమ్ముడు పోగా మిగిలిన పండ్లను కానీ లేదా కాయల రూపంలో రాలిన వాటిని కానీ వాటన్నింటినీ కొన్నింటిని కట్ చేసి ఒరుగుల రూపంలో చేసుకోవడము, కొన్నింటిని పండిన తర్వాత పండిన ముక్కలను తీసుకొని వాటి నుంచి కూడా ఇంకా మామిడి తాండ్ర ఎంజైమ్స్ వంటివి తయారు చేసి వ్యవసాయంలో కూడా వాడుకుంటున్నారు, ప్రకృతి వ్యవసాయంలో.
Enzyme
ఎందుకు అనంటే ఈ స్ప్రేయింగ్ల రూపంలో వాడుకోవడానికి కొబ్బరి నీళ్లను కూడా తీసుకొని పులిసిన మజ్జిగతోటి వీటిని కలుపుకొని 2-3 రోజులు ఫర్మెంట్ చేసుకొని దాన్ని కూడా మళ్ళీ వీటికి కొబ్బరి చెట్లకు కానీ మామిడి చెట్లకు కానీ పూత దశలో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ కోసం కూడా వాడుకుంటున్నామని చెప్తున్నారు. అనేక సంవత్సరాల పాటు ఈ ప్రయోగాలన్నీ ప్రయత్నాలన్నీ చేస్తూ కొంత అనుభవం సాధించారు. నేల స్వభావాన్ని తెలుసుకున్నారు, చెట్లు ఏ విధంగా స్పందిస్తున్నాయనే విషయాన్ని తెలుసుకున్నారు. దాంతో పాటుగా మార్కెటింగ్ మీద కూడా దృష్టి పెట్టారు. చాలామంది రైతులు ప్రకృతి పద్ధతిలో లేదా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ఉంటారు. కానీ వాటిని పండించిన పంటను అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. మిగిలిన వాటితో పాటే వీటిని కూడా మార్కెట్లోకి వెళ్ళేసరికి అదే ధరలకు అడుగుతున్నారు. మనకేమో పంట వాళ్ళతో పోల్చినప్పుడు అంత దిగుబడి రాదు, దాన్ని అమ్ముకుంటే పెద్దగా డబ్బులు మిగిలవు అదే ధరకు అమ్ముకుంటే. అలాంటప్పుడు ఏం చేయాలి అని తెలియక చాలామంది మళ్ళీ వెనుదిరిగి రసాయనిక వ్యవసాయంలోకి వెళ్ళడమో లేదంటే పూర్తిగా వ్యవసాయాన్ని మానేసిన సందర్భాలు కూడా చాలామంది మిత్రుల్ని కలిసిన సందర్భాలు తెలుస్తూనే ఉన్నాయి. ఇందుకు ప్రధాన కారణం ఏమిటి అంటే మార్కెటింగ్ మీద సరైన దృష్టి పెట్టకపోవడమే, మార్కెటింగ్ సరిగ్గా చేసుకోకపోవడమే అనేది తెలుస్తుంది. ప్రవీణ్ గారు లాంటి వాళ్ళు చాలామంది ఈ మార్కెటింగ్ మీద కూడా బాగా దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నారు. కొంతమంది మాత్రమే మంచి ఫలితాలు పొందగలుగుతున్నారు. వారు కూడా ఈ మామిడి పండ్లు అయితేనేంది, అదేవిధంగా వడ్లు పండించి బియ్యం చేసి అమ్ముకోవడం అయితేనేంది చెప్పారు. మొదట్లో నవారా రైస్, బ్లాక్ రైస్ ఇట్లాంటివి కొన్ని తీసుకొచ్చాము, కానీ వాటిని అమ్ముకోవడం సాధ్యం కాలేదు. ఇప్పుడు అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ RNR Telangana Sona అనే ఈ బియ్యాన్ని పండిస్తూ వాటిని కేజీ, 5 కేజీలు, 10 కేజీలు, 26 కేజీల బ్యాగ్స్ చేసి కూడా కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నామనే విషయాన్ని కూడా వారు చెప్తా ఉన్నారు. ఎవరైనా కావాలనుకుంటే వచ్చి ఇక్కడికి వచ్చి మామిడి పండ్ల సీజన్లో అయితే ఇక్కడే చూసి తెంచుకొని దాన్ని బరువు చూసుకొని తీసుకొని వెళ్ళడం అనమాట. సో ఇది చాలా ప్రాంతాల్లో అక్కడక్కడ ఎక్కడో ఒక చోట మాత్రమే జరుగుతుంటుంది, కొన్ని విదేశాల్లో కూడా అక్కడక్కడ ఉంటుంది. సో అలాంటి సిస్టమ్ని ఇక్కడ కూడా ప్రవేశపెట్టి దాని ద్వారా కొంత పండ్లను అమ్ముకునే ప్రయత్నం వారు చేస్తున్నారు. కొబ్బరి కాయలు కూడా ఈ సంవత్సరం అయితే ఒక చెట్టుకు పూర్తి స్థాయిలో 200 కాయలు, ఇది ఎక్కడా జరగదు, చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు అనేది హార్టికల్చర్ ఉద్యాన శాఖ అధికారులు కూడా చెప్పారని చెప్తున్నారు. ఇది అన్ని సందర్భాల్లో వస్తుందా అనుకుంటే కూడా అది రాకపోవచ్చు కూడా. ఎందుకు అని అంటే అది అసాధ్యమైన విషయము, చెప్పలేము. కొంతవరకు 100-120 కాయలు అయితే రావచ్చేమో, కానీ అంతకు మించి అన్ని సందర్భాల్లో రావడం అనేది జరగదు. కాబట్టి దాన్ని ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఇక్కడ ఆవుల్ని కట్టేయడం అయితేనేంది, వీళ్ళు చేసుకున్న సేంద్రియ పద్ధతుల్లో కొన్ని రకాల ఎంజైమ్స్ని వీళ్ళే తయారు చేసుకొని ఇచ్చుకోవడం కానీ, కొన్ని రకాల స్ప్రేయింగ్స్ని వీళ్ళే కొబ్బరి నీళ్లు కానీ, పులిసిన కళ్ళు కానీ, అదేవిధంగా పులిసిన మజ్జిగను కానీ ఇవన్నీ కలుపుకోవడము, ఇంగువ ద్రావణం చేసుకొని దాన్ని కలుపుకోవడము, బెల్లం ద్రావణం చేసుకొని ఇట్లా రకరకాల కాంబినేషన్స్తో ఉన్నటువంటి స్ప్రేలు చేయడం ద్వారానే కొంతవరకు మంచి దిగుబడి వచ్చిందనే ఆలోచన చేస్తున్నారు. దాని విత్తనాలను కూడా సేకరించి, అంటే కొబ్బరికాయలను సేకరించి కొత్త మొక్కలను కూడా అభివృద్ధి చేసి వాటిని కొన్ని పెట్టి చూసి ఈ పొలంలోనే ఇంకా అంటే ఈ తోటలోనే ఇంకా ఎక్కువ కొబ్బరి చెట్లను పెంచి దాని నుంచి ఎక్కువ కాయలు దిగుబడి తీసుకొని వాటి ద్వారా ఇంకా ఏమైనా అధిక దిగుబడి వస్తుందా వాటిని కూడా భవిష్యత్తులో బ్రాండింగ్ చేసుకొని అమ్ముకోవడం అనే నేపథ్యంలో భాగంగానే ఈ రకంగా తలకంటి ఆర్గానిక్ ఫార్మ్స్ అనే పేరుతోటి వీటిని బ్రాండింగ్ చేస్తున్నాం ఇప్పటి నుంచి అనే విషయాన్ని చెప్తా ఉన్నారు. సో ఇలా చేసుకోవడం వల్లనే మనకు తెలిసిన సర్కిల్లో, అంటే వారికి తెలిసిన సర్కిల్లో వాళ్ళ బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, లేదా ఈ పట్టణంలో సమీపంగా ఉన్నవాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ వారి వాట్సాప్ స్టేటస్ ద్వారా అట్లా, లేదంటే ఫేస్బుక్ పేజీ ద్వారా, ఇన్స్టాగ్రామ్ పేజీ ద్వారా అట్లా స్ప్రెడ్ చేస్తూ మెల్లగా ఈ పంటను, పండించిన పంటను అమ్ముకునే విధానాన్ని కూడా వాళ్ళు విజయవంతంగా ముందుకు సాగుతున్నారు. వారికి మున్ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు రావాలని మనము కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Thank you sir. Thank you.